ప్రతిపక్షాల గుండెలు పగిలేలా తెలుగుదేశం పార్టీ, chandrababu, జనసేన, కాంగ్రెస్కు అందరికీ ధీటైన సమాధానం ఇచ్చేందుకు jagan బ్రహ్మాండమైన పద్మవ్యూహం రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పద్మవ్యూహంలో చిక్కుకోపోవడానికి నేనేమైనా అభిమన్యుడిని కాదని, నేను అర్జున్ని అంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నే చెప్పారు. తాజాగా చెప్పిన మాటకు 24 గంటల్లోనే సంచలన ప్రకటనలు, పిలుపులు రాబోతున్నాయా? అవును, ప్రజల వద్దకు వైఎస్ విజయమ్మను రంగంలోకి దించబోతున్నారు Apcm జగన్మోహన్ రెడ్డి గారు. ysrcpparty తరపు నుంచి విజయమ్మ ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ప్రజలు గెలిపించాల్సిందిగా కోరుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయమ్మ రంగంలోకి దిగబోతున్నారు. ఎప్పటి నుంచి ఎక్కడ అనేది ఇంకా పూర్తిగా వివరాలు బయటకు రాలేదు. తాజాగా విజయమ్మ jagan కోరికకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసినట్టు తెలుస్తోంది. దీంతో వైఎస్ షర్మిల షాక్ అయ్యారట. షర్మిల వద్దు అని చెప్పినా కూడా తల్లి విజయమ్మ కాదని ఖచ్చితంగా ముందుకు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ షర్మిల వెళ్ళారో, ఎప్పుడైతే ఏపీ పిసిసి చీఫ్ అధ్యక్షురాలుగా షర్మిల ఆ పార్టీలో జాయిన్ అయిపోయారో, ఇక ఆమెను ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తురాలుగా మాత్రమే చూడాలని, మన చెల్లి అని మనం పోతే మాత్రం మనకే కొంప కొల్లేరయ్యే పరిస్థితి వస్తుందని కూడా jagan గట్టిగా నమ్ముతూనే ఆమెపై ఎప్పటికప్పుడు ఆమెపై మాటలను తిప్పికొడుతూనే ఉన్నారు. ఇక తాజాగా నేరుగా ముఖ్యమంత్రి jagan వైఎస్ షర్మిలని ఎప్పుడు కూడా డైరెక్ట్గా తిట్టింది లేదు, డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చింది లేదు. తాను ఎంతసేపు chandrababu నాయుడు, pawankalyan, కాంగ్రెస్ పెద్దలను, హైకమాండ్ను తప్పుపట్టారే తప్ప షర్మిల వైపు ఒక్క మాట అంటే ఒక మాట కూడా jagan అనలేదు. ఇక్కడ jagan ఎంత లోబడి ఎంత క్రమశిక్షణగా ఉంటున్నారో క్లియర్గా తెలుస్తుంది. రాజన్న బిడ్డ కదా మరి, అమ్మాయిని ఒక్క మాట అయినా అంటారా? ఇది అసలు సిసలైన ఆట. ఇక్కడ ప్రజల ముందు అసలైన ప్రశ్నలు అనేకం వస్తున్నాయి. అన్న వైపు చెల్లి ఎందుకు వస్తుంది? అసలు చెల్లె అన్నపై ఇంతగా ప్రత్యర్థుల కన్నా ఎక్కువ రెచ్చిపోతుంది ఏంటి అని అంతా అవాకవుతున్నారు. ఇదిగో వీటికి సమాధానంగానే ఇటీవల వైఎస్ఆర్టీపీలో అప్పట్లో పనిచేసిన కొండా రాఘవారెడ్డి వైఎస్ఆర్ అభిమాని తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తూ షర్మిల ఇలా ఎందుకు తయారైందో కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పారు. వీటిని విన్న తర్వాత ఏ ఒక్కరికైనా కూడా వాస్తవమే అనేటట్టుగా ఉంది. ఆ కొండా రాఘవారెడ్డి గారు మాటలు వింటుంటే, ఆ స్పీచ్ వింటుంటే నిజంగా ఇది నిజమే అనేటట్టుగా కూడా ఆయన మనస వాచ కర్మ నోటి నుంచి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి కష్టం జరుగుతుందంటే అది ప్రత్యర్థులతో కన్నా ఎక్కువ షర్మిల గారితోనే. ఎంతైనా ఇంటి మనిషి మన మనిషి బయటకెళ్ళి మన గురించే బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తుంటే నమ్మే జనాలు ఎంతో అంతుంటారు. అందరికీ అన్నీ అర్థం అవుతాయి, అర్థం అవుతుంటాయి అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇక వీటన్నిటికీ చెక్ పెట్టాలన్నా, వీటన్నిటికీ ప్రజల నుంచి ఒక మంచి స్పందన రావాలన్నా, ప్రజలకు ఒక అవగాహన రావాలన్నా విజయమ్మ గారైతేనే కరెక్ట్గా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలోకి తల్లిని దింపబోతున్నట్టు తెలుస్తుంది. తల్లితో పాటు బహుశా వైఎస్ భారతీ సైతం ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొనే ఆస్కారం కూడా కనబడుతుంది. గతంలో 2019లో వైఎస్ షర్మిల, భారతి, విజయమ్మ అందరూ కూడా పంచుకున్నారు. ప్రచారంలో భాగంగా అందరూ కూడా తిరిగారు. షర్మిల పాదయాత్ర చేసింది కాబట్టి ఆమె స్పీచ్ల్లో కాస్త కూస్తో అప్పుడున్న ఎలివేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఆమె స్పీచ్లు కాస్త వైరల్గా మారి chandrababu బాయ్ బాయ్ అన్న పదాలు కాస్త హిట్ అవ్వడం కూడా మనం చూసాం. ఎట్ ఎనీ కాస్ట్ ఏదైనా ప్రజలు ఎప్పటికప్పుడు అన్నీ కూడా విశ్లేషించుకుంటున్నారు, అన్వేషిస్తున్నారు, what is what అనేది అర్థం చేసుకుంటున్నారు. అందుకే andhra pradesh రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం 2019లో గెలుపొందింది, 2024లో గెలవడానికి సిద్ధంగా ఉంది.